బయటకొనే పనిలేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా వెజ్ నూడిల్స్ అయితే చేసుకుందాము. అది కూడా మెయిన్గా పిల్లల కోసం. దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్. నేను చెప్పిన టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో చేస్తే చాలా టేస్టీగా అయితే నూడిల్స్ వస్తుంది. సో స్టార్ట్ చేద్దాం. Hello guys, welcome back to my channel Greeshma Vlogs. దీనికోసం ముందుగా అయితే వాటర్ని అయితే హీట్ చేసుకోవాలి. అవి బాగా వేడిగా అయినంత వరకు మరిగించుకోవాలి. దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హక్కా నూడిల్స్ అయితే తీసుకున్నాను. ఇది ప్యాక్ వచ్చి సిక్స్టీ రూపీస్ అండ్ ఇందులో టూ బండిల్స్ ఆఫ్ నూడిల్స్ అయితే ఉంటుంది. అలాగే ఇందులో మసాలా కూడా వాళ్ళే ఇచ్చారు. నేను ఇక్కడ ఒక్క బండిల్ నూడిల్స్తోనే నూడిల్స్ రెసిపీ చేస్తున్నాను. సో ఒకటైతే వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయినంత వరకు మనం ఉడికించుకోవాలి ఈ నూడిల్స్ని. నూడిల్స్ బాగా ఉడికింది అని చెప్పడానికి మ ఏంటంటే మనం నూడిల్స్ పట్టుకొని ఇలా బ్రేక్ చేయగానే అది ఫుల్గా బ్రేక్ అయిపోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఆ టైంలో మనం దీన్ని స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం వాటర్ అంటే కూల్ వాటర్ కూడా యాడ్ చేసుకొని దాన్ని కూడా వడకట్టుకోవాలి. కూల్ వాటర్ ఎందుకు అంటే నూడిల్స్ వేడి వేడి వాటర్ నుంచి తీసినప్పుడు ఇంకా ఓవర్ కుక్ అవ్వకుండా మనం కూల్ వాటర్ అయితే యాడ్ చేస్తాము. కూల్ వాటర్ వేసిన తర్వాత ఒక ప్లేట్లోకి ఆ స్ట్రెయిన్ చేసిన నూడిల్స్ తీసుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అలా చేస్తే ఒకటికొకటి నూడిల్స్ అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మన నూడిల్స్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ఒక కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని కొంచెం వేగినంత వరకు కలుపుకోవాలి. మనం చైనీస్ ఐటమ్స్ అంటే నూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు మనం హై ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ వస్తుంది. నేను అసలు నాన్ వెజ్ యూస్ చేయకుండానే ఓన్లీ వెజిటేబుల్స్తోనే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఎక్కువ వెజ్జీస్ ఉండేటట్టు చూసుకోండి. మీకు కావాలంటే ఈ ప్రో ఈ టైంలో ఎగ్ని కూడా యూస్ చేసుకోవచ్చు, నేను వేయట్లేదు. అలాగే చిన్నగా చాప్ చేసుకున్న చిల్లీ, అలాగే చిన్నగా చాప్ చేసుకున్న అల్లం కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ప్యూర్ వెజ్ నూడిల్స్ అయితే చేస్తున్నాను. మీకు కావాలంటే ఫస్టే ఆయిల్లో ఎగ్ ఫ్రై చేసి బయట పక్కకు తీసుకొని మళ్ళీ కావాలంటే ఎగ్ వేసుకోవచ్చు. నేనైతే ప్యూర్ వెజ్గా చేస్తున్నాను కాబట్టి వెజ్జెస్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకుంటున్నాను. తర్వాత అయితే క్యారెట్, చిన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒకటి ఒకటి ఇంకా మీకు మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో అవి కూడా వేసుకోవచ్చు. దీని తర్వాత అయితే నేను క్యాప్సికమ్ వేస్తున్నాను. క్యాప్సికమ్ని కూడా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి.
దీని తర్వాత క్యాబేజ్, ఆల్రెడీ కట్ చేసుకున్న క్యాబేజ్ని కూడా చిన్నగా ముక్కలు చేసుకున్నవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ నూడిల్స్తో పాటు ఇచ్చిన మసాలానైతే ఈ వెజ్జీస్లోకి యాడ్ చేయాలి. నేను నూడిల్స్తో ఇచ్చిన మసాలాతో పాటు మ్యాజిక్ మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం టేస్ట్ ఇంకా బాగుండటానికి. ఎందుకంటే నేను ఇందులో సోయా సాస్ అవి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే పిల్లల కోసం హెల్తీగా చేయడానికి. సో నేను అవన్నీ యాడ్ చేయకుండా హెల్తీగా మన ఇంట్లో ఉన్న సామాన్లతోనే చేసుకోవడానికి నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే ఆ మసాలాలు ఇందులోకి యాడ్ చేసి కలుపుకోవాలి. ఎప్పుడైనా మసాలాలు, సాల్ట్ ఇలాంటివి యాడ్ చేసినప్పుడు వెజ్జీస్లోకే యాడ్ చేయాలి. ఎందుకంటే నూడిల్స్ యాడ్ చేసిన తర్వాత అక్కడక్కడ ఎక్కువ ఉండిపోవడం, తక్కువగా ఉండిపోవడం జరుగుతుంది. వెజ్జీస్లోకి యాడ్ చేసిన తర్వాత నూడిల్స్ యాడ్ చేస్తే ఈవెన్గా అన్నీ అన్నిటికీ మిక్స్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ మసాలా వేసుకొని అది కూడా కొంచెం ఒక వన్ మినిట్ వేగిన తర్వాత నూడిల్స్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన కుక్ చేసుకున్న నూడిల్స్ని అయితే ఇందులోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. నూడిల్స్ యాడ్ చేశాక మొత్తం అన్నీ ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు, నూడిల్స్ అంతటికీ మసాలా పట్టినట్టు ఒక రెండు గరిటెలతో మంచిగా కలుపుకోండి. అలాగే దీని తర్వాత నూడిల్స్ యాడ్ చేసిన తర్వాత మీరు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువసేపు కలుపుతారు కాబట్టి సాల్ట్ వేస్తే ఈవెన్గా మిక్స్ అవుతుంది. మీకు కావాలంటే ముందుగానే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. వీక్లో ఒక్కసారైనా ఇలా మీ పిల్లలకి చేసిస్తే బయట ఫుడ్డే ఇంకా అడగరు. ఇలా చేస్తే హెల్త్కి హెల్త్ కూడా ఉంటుంది అండ్ పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching. Subscribe మాత్రం మర్చిపోకూడదు.